హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 17వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. శనివారం రోజు కంటే ఈరోజు కొద్దిగా రేట్ అయితే పోవడం అయితే జరిగింది. భారీగా అయితే కాదు, కొద్దిగానే. ఇక ఆ వివరాలకైతే వెళ్ళే ముందుగా మనకొచ్చిన కామెంట్లలో కుడేరు మండలంలో 35,000 కొన్నారని చెప్పేసి ఒకరు కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. అలాగే బత్తలపల్లిలో 34,000, అలాగే పెద్దకోటలో 30, 31, 32, అంటే కాయని బట్టి అక్కడైతే వ్యాపారస్తులు కాయలు అయితే కోస్తున్నారంట. ఇదైతే మనకు వచ్చిన కామెంట్లో వచ్చిన ఇన్ఫర్మేషను. ఇక అనంతపురం మార్కెట్కి అయితే ఈరోజు 900 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే స్టార్టింగ్ రేటు బాగానే పోయింది. అంటే పచ్చికాయలు అంటే బాగున్న కాయలు 24,000తో మొదలైంది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 27,000 టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అదే చూడాలి, అంటే రేట్ అయితే డౌన్ అయ్యే పరిస్థితి అయితే కనిపించలేదు. ఏమన్నా రైజ్ అయ్యే పొజిషనే కనిపిస్తూ ఉంది. అంటే గ్యారంటీగా అయితే చెప్పలేము, కానీ రైజ్ అయితే పొజిషనే కనిపిస్తుంది. చూడాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.